నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ కేంద్రం హాలియా పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతంపై జిల్లా శాసనమండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కోటిరెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లుగా విజయం సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలిపారు. పార్టీ శ్రేణులు ఐక్యతతో పనిచేసినందువల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని చెప్పారు. గ్రామ స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు.
త్రిపురారంలో బీఆర్ఎస్ పార్టీ ఏకపక్షంగా గెలిచినది. గుర్రంపూడిలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి గెలిచినాడు. అంటే మండల ప్రధాన కేంద్రాల్లో అంటే కాస్త ఎక్కువ ఓటర్లు ఉండే దాంట్లో కూడా కాంగ్రెస్కు వ్యతిరేక గాలి వీచింది, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా అక్కడ ప్రజలు తీర్పిచ్చిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఇంకా చాలా చోట్ల మేజర్ గ్రామ పంచాయతీలు వాళ్ళు అదరబెట్టి బెదరబెట్టి ఓడిపోయినారు. ఎక్కడెక్కడ పోలీసు వాళ్ళు మూసి 3-4 గంటలు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేదు. తెల్లారుజామున బయటకు పోయి ఓటర్లను అడగటానికి కూడా అవకాశం లేకుండా నిర్బంధిస్తే కూడా గ్యాప్ 3 ఓట్లు ఈ విధంగా జరిగినాయి. సరే, ఈ కష్టకాలంలో పార్టీకి వెన్నుదండగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులకు నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ఏ సమస్య ఉన్నా మీ సమస్యలలో పార్టీ బలోపేతానికి కానీ మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ శాసన మండలి సభ్యునిగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి అండదండగా ఉండడానికి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల యొక్క అవసరాలు తీర్చడానికి, వాళ్ళ సమస్యల్లో భాగస్వామిని అవుతానని చెప్పి మీ ద్వారా యావత్ నాగార్జున సాగర్ నియోజకవర్గం తెలియజేస్తూ, మీరు మాట్లాడితే మాట్లాడుతుంది.